ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
ఎందుకు ఇన్ని చేస్తున్నారు ఇట్లా? అసలు ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా? మీ మదర్, ఫాదర్ లేకపోతే మీ వైఫ్ ఏమనరా?
ఇంట్లో ఒప్పుకోరు, ఒప్పుకోరు, గొడవలు కూడా అయితే నాకు.
అదే మరి గొడవలు కూడా అయితాయా?
ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఎందుకు, నాకేమో చిన్నప్పటి నుంచి అలవాటు మేడం. ఇక అవుతున్నాయి కొన్ని నేను సంపాదించుకున్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా అమ్మేసిన, అన్నీ అమ్మేసి వాళ్ళకి చేస్తున్నాం.
అయ్యో,
ఈరోజు చేస్తున్నాం, బతుకున్న రోజులు కూడా వాళ్ళ గురించి చేస్తాం ఖచ్చితంగా. అంటే
గోల్డ్ చూసే ఇందాక కొన్ని ఫొటోస్లో ఫుల్ గోల్డ్ వేసుకుని గోల్డ్ మెన్లా ఉన్నారు. ఇప్పుడు అసలు చూస్తే ఏం లేదు, తీసేశారా లేకపోతే అయిపోయినాయా అవి కూడా?
లేదు మేడం, ఒక 3 కిలోల దాకా ఉండే గోల్డ్, 3 కేజీల దాకా ఉండే.
3 కిలోలా? అమ్మా,
నేను అట్లనే వేసుకొని తిరుగుతుంటే, అంటే ఊరి కొల్లాపూరు పోకముందు కూడా అక్కడ ఎప్పుడైతే కాలు పెట్టిండో పాపం వాళ్ళ బాధలు చూసి నాకు బాధ అనిపించింది.
అదే మీ కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, అర్థం.
అనిపించేసి ఏం చేసిన అంటే మొత్తం కరిగిచ్చేసి పుస్తమెట్టలు తయారు చేపిస్తున్నా అందరికీ, మొత్తం అమ్మేసిన.
అయ్యో, ఇప్పుడు గోల్డ్ కూడా లేదా?
ఈ నల్ల తడ ఒకటే మిగిలింది మేడం.
కాదండి, ఎందుకు అంత పిచ్చి సర్వీస్ అంటే? అంతలాగా మరీ ఇంట్లో వాళ్ళు వద్దంటున్న ఉన్నాయన్నీ అమ్మేసుకుంటూ ఎందుకు
ఇష్టం మేడం, దాని గురించి చేసుకుంటూ పోతుంటా.
కష్టపడి సంపాదించుకున్న డబ్బును కూడా అలాగా?
డబ్బు అంటే ఇంట్రెస్ట్ లేదు మేడం నాకు, పబ్లిక్ అంటేనే ఇంట్రెస్ట్. ఈరోజు కూడా
ఇదేం పిచ్చండి.
ఉండాలి కదా మేడం, ఎవరొకరు ఇప్పుడు ఎవరు మారాలంటే ఎక్కడి నుంచి మారుతుంది, మారాలి కదా ఖచ్చితంగా.
అవునులే, కరెక్టే.
నాకు పబ్లిక్ అంటేనే ఇష్టం, చాలా ఇష్టం. నా ఇంటికి
మీ వైఫ్ వదిలేసిపోతారేమో, జాగ్రత్త చూసుకోండి.
వెళ్ళిపోయింది ఆల్రెడీ,
అయ్యో,
వెళ్ళిపోయింది. ఇదే ఆస్తుల గురించి గొడవలు అవి కూడా, ఇంకా అది పక్కన పెట్టేద్దాం.
అదే ఇదే ఉంటుంది, ఇంకేముంటుంది?
అది నా ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ నేను అన్నం తిన్నాక మాట్లాడను, మీరు ఏమన్నా ఉంటా అన్నం తింటుంది ఫస్ట్. అరే మనంతా కలుద్దాం ఒకసారి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలందరూ కలిస్తేనే పని అవుతుంది. నేను ఇంత కష్టపడుతున్నా కదా, నాకు ఇప్పటికి కూడా చాలామంది కూడా ఒకటే అన్నారు, నువ్వు ఎందుకు తిరుగుతున్నావు, ఎందుకు తిరుగుతున్నావు, ఎందుకు తిరుగుతున్నావు, ఎందుకు తిరుగుతున్నావు, ఎందుకు పెడుతున్నావు, ఎందుకు?
అదే
నాకు ఒక ఆనందం బాబాయ్, పెడితే నాకు ఒక ఆనందం.
అంతే. నాకెందుకో ఒకసారి మీ ఊరు వచ్చి అన్నీ చూడాలని ఉంది రామన్న.
మంచి లొకేషన్ కూడా ఉంటుంది సోమశిల ఏరియాలో, అదంతా దగ్గర నుండి నేనే చూపిస్తాను మేడం మీకు. రండి ఖచ్చితంగా ఒకసారి.
తప్పకుండా వస్తాను. మీ హౌసెస్ ఓపెనింగ్ అప్పుడు చెప్పండి, వస్తాను తప్పకుండా.
నా ఇల్లు కూడా ఆపేసిన పబ్లిక్ గురించే, అది కూడా ఆపేసిన.
ఓకే.
ఓన్లీ ఒక జస్ట్ కంపౌండ్ వాళ్ళు వేసిపించి ఇల్లు టైం పడితే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మెల్లగా ప్లాన్ చేద్దామని చెప్పేసి. మాకు ఇల్లు కట్టించుకోకపోయినా ఫస్ట్ పబ్లిక్ అయితే ఇల్లు కట్టిస్తున్నాం. వాళ్ళ గుడిసెలలో ఉంటారు, వాళ్ళ ఇబ్బందులు చూసి కొంతమందికి లేరు. నేను ఒక ఊరు గ్రామం తీసుకున్నా, అది చుక్కాయిపల్లి ఒక గ్రామం తీసుకున్నా. ఆ గ్రామంలో అసలు ఎంత దారుణం అంటే చూడండి మేడం, హస్బెండ్ చనిపోయిన ఆమెకు నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు రెంట్కుంటారు కిరాయికి. వాళ్ళు ఓనర్స్ ఏం చేసారు, ఇల్లు కాల్ చేసిండు అని చెప్పేసారు. ఆమె ఒక డెడ్ బాడీని వాళ్ళ తీసుకుపోయి ఒక ఖాళీ ప్లేస్లో పెట్టుకుని ఆ నలుగురు పిల్లలు పెట్టుకుని అందరు ఇక్కడ ఏడుచుకుంటూ కూర్చున్నారు. నేను హైదరాబాద్లో ఫోన్ చేసాను. ఫోన్ చేస్తే అన్న ఇదన్న పరిస్థితి ఇట్లా అని చెప్పిన తర్వాత దారుణం మేడం లేదు అసలు.
అమానవీయం కదా అసలు, మానవత్వమే లేదు. ఏం మనుషులు, ఎలాంటి ప్రపంచంలో బ్రతుకుతున్నామో.
నేను ఫోన్ చేసి ఇట్లా అన్న పరిస్థితి అంటే వెళ్ళిపోయాను ఇక్కడ నుంచి స్పాట్లో. ఇక్కడ పోయిన తర్వాత ఏందన్న పరిస్థితి? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, మాజీ మినిస్టర్ కానీ, ఇక్కడ ఉన్న సర్పంచ్ కానీ ఎవ్వరు ఒక్కరు పట్టించుకుంటలేరు. వాళ్ళకు ఉండడానికి ఇల్లు లేదు. ఆ డెడ్ బాడీ తీసుకుపోయి ఏదైతే సంస్కారం చేయాలో ఆ దాంట్లో కూడా డబ్బులు లేవు. అప్పుడప్పుడు ఒక 20,000 పెట్టి వాళ్ళకు కూడా ఒక మాట ఇచ్చిన ఇల్లు కట్టిస్తాను చెప్పి ఇప్పుడు వాళ్ళకు కూడా కట్టిస్తున్నాం ఇల్లు. అంటే ప్రభుత్వం నుంచి వచ్చేటివి ఎన్నో చేయొచ్చు, ఇంకా వీళ్ళు ఎందుకు చేస్తలేరు?
అవును, నాకు డౌట్ వస్తుంది రామన్న, మీరు మంచిగా ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసి మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఇంకా హెల్ప్ అవుతుంది కదా జనాలకి, ఎందుకు ఆ దిశగా ప్రయత్నం చేయకూడదు మీరు?
ఇప్పుడు ఈరోజు కూడా ఒకటే మేడం, నేను ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలందరూ కూడా, బీసీ బిడ్డలందరికీ ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా ఒక బీసీ జెండా ఎగురుతూనే ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డల బాధలు తెలుసుకోగలుగుతాం. ఈరోజు నేను ఒక సభలో కూడా అన్నా, ఒక బీసీ ఉంటే ఎవరికైనా నేను సపోర్ట్ చేస్తాను. నా దగ్గరికి ఇక్కడ ఉన్న కొల్లాపూర్ తాలూకాలో ఎమ్మెల్యేలు తీసుకో, మాజీ మినిస్టర్లు తీసుకో, అందరు వచ్చారు, ప్రతి ఒక్కరు వచ్చారు. ఇదే ఎమ్మెల్యే గారు, నేను ఒక ముదిరాజుని, మా ముదిరాజులను పెట్టి 2 కోట్లు అమౌంట్ ఇస్తామని చెప్పేసి నన్ను కుర్రడికి వస్తే నేను ఒకటే అన్నా, singotam ramanna ఎవరికి అమ్ముడు పోడురా, అమ్ముడు పోతే ఇవన్నీ సర్వీస్ నేను ఎందుకు వేస్తా, నేను మనోళ్ళకు న్యాయం జరగాన మన పిల్లలకు, దానిలో నీ పిల్లలు కూడా ఉన్నారా బాబు, వీళ్ళ పేర్లు కూడా శివుడు సత్తి వాకిటి ఆంజనేయులు అని చెప్పి ఈయన కొల్లాపూర్ తాలూకా ముద్రా సంఘానికి ప్రెసిడెంట్ అని చెప్పుకొని తిరుగుతున్నాడు. ఈయన ఎవరు ప్రెసిడెంట్ చేయలే. ఇప్పుడు ముందర వెళ్ళేటోడు కరెక్ట్ వెళ్తేనే వెనకలోళ్ళు కరెక్ట్గా వస్తారు రూట్లో. ముందలోడే చక్కగా లేకపోతే వాళ్ళకి ఏమర్థమవుతుంది? వీళ్ళు ఈ విధంగా, నేను ఒక ముదిరాజు బిడ్డని, నేను ఇంత ఫైట్ చేస్తున్నా, ఒక బీసీ బిడ్డగా ఫైట్ చేస్తున్నప్పుడు అందరి గురించి నువ్వు ఎంతసేపు ఉన్నా ఏమన్నా ఉంటే హెల్ప్ చేయాలి. కానీ ఎందుకు వాళ్ళు ఎంతో అమౌంట్ ఇస్తారంటే ఎంపీపీ పోస్ట్ తీసుకొని వాళ్ళకి అరే చెంచగానే నేను ఏమన్నా మీ కింద, అరే మన వాళ్ళ గురించి ఫైట్ చేస్తున్నా, పిల్లల గురించి ఫైట్ చేస్తున్నాం రా, భవిష్యత్తు గురించి ట్రై చేస్తున్నా, పోయేటప్పుడు ఏమన్నా తీసుకుపోతారా మేడం?
ఏముండదండి,
అభిమానం ఉంటుంది పబ్లిక్లో, అరే పనులు ఇట్లా చేసిన అనేది అదొకటి చాలు, ఇట్లా పెట్టుకోవాలి.
మంచి పేరు చెడు పేరు ఆ రెండే.
కానీ వీళ్ళు లాస్ట్కి వస్తే మా వాళ్ళతోటి నన్ను కొనిపించడానికనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందరూ వచ్చిర్రు కానీ అరే నన్ను కొనుడేందిరా, మా వాళ్ళకి మంచిగా చేయండి, మీ అంతకు సపోర్ట్ ఉంటాం, మేము ఖచ్చితంగా ఉంటాం.
ఇక్కడ హైదరాబాద్లో నేను మీ ఫ్లెక్సీస్ చూశాను, కొల్లాపూర్ అని ఉంటే అక్కడ ఏంటి కొల్లాపూర్ అతను ఇక్కడ ఎందుకు ఫ్లెక్సీ ఉందని అసలు అక్కడ చూసే అప్పుడే నేను ఎవరు ఏంటి ఎంక్వైరీ చేసి మీ ఫోన్ నెంబర్ క్యాచ్ చేసి మీతో మాట్లాడడానికి ట్రై చేసి మిమ్మల్ని పిలిపించి ఇదంతా అయింది.
ఉంటాయి మేడం.
అక్కడెక్కడో ఉన్న మీకు ఇక్కడ ఫ్లెక్సీలు ఏంటి నాకు అర్థం కాలేదు.
ఇక్కడ ప్రతి ఏరియాలో నాకు ఫ్యాన్స్ బాగున్నారు మేడం, రామన్ అంటే అభిమానిస్తారు. ఇక్కడ కూడా కొన్ని దగ్గర సర్వీస్ చేసినాం, చాలామంది ఫోన్లు చేసి, ఎప్పుడు కూడా నేను బయటికి రాలేదు మేడం, బయట పెట్టలేదు.
ఓహో,
ఫస్ట్ టైం ఈరోజు మా ఫ్రెండ్స్ రానా రానా అని చెప్పి పిలిస్తే వచ్చిన, నేను ఎప్పుడు కూడా బయట ఇక్కడ హైదరాబాద్లో కూడా
నేనే మాట్లాడా మీ వాళ్ళతోటి తీసుకురండి అని.
ఇప్పుడు కూడా ఇక నాకు ఇష్టం కూడా, నాకు ఒకటే పని మేడం, పని చేసుకుంటే వెళ్ళిపోవడం అంతే.
అంటే అలా కాదు, మీరు చేస్తున్న సర్వీస్ చూసి కొంతమంది అయినా ఇన్స్పైర్ అవుతారు కదా, అందుకోసం అని చెప్పేసి నేను అక్కడ అతను ఇక్కడ ఎందుకు ఫ్లెక్సీలు ఉన్నాయా అని.
ఇప్పుడు బోయినపల్లి తీసుకుందాం, బోయినపల్లిలో సామ్సన్ బబ్లు కాదు,
అంటే మీరేమీ పొలిటీషియన్ కాదు, ఇంకా వేరే ఎందులోనూ లేరు, అయినా ఎందుకు ఇక్కడ ఫ్లెక్సీలు ఉన్నాయి నాకు అర్థం కాలే.
ఇక్కడ స్పోర్ట్స్కి నేను బాగా పిల్లలకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. ఇక్కడ నేను 3 years నుంచి సంసన్ బొబ్లు టీం అని చెప్పి బోయినపల్లిలో వాళ్ళు ఒక 1000 మంది ఉంటారు మేడం పిల్లలు. రామన్న ఒక ఫోన్ కాల్ చేస్తే అందరూ వస్తారు.
ఓ
ఎందుకంటే వాళ్ళకు నేను చేసే ఒక పని నచ్చి వాళ్ళు నాతో నడుస్తారు అందరు. అసలు ఇంకా వాళ్ళకు ప్రతిసారి ఇప్పుడు సెకండ్ కూడా ఒక క్రికెట్ టోర్నమెంట్ పెట్టిన మేడం, ప్రతిసారి వాళ్ళు చేస్తా.
అవునా? ఓకే
నాకు ఇక్కడ ప్రతి ఏరియాలో కూడా టీం ఉంటుంది. కానీ నేను ఎప్పుడు కూడా బయటికి రాను, నా పని నేను చేసుకుంటూ పోతుంటా. కానీ ఇప్పుడు నేను ఎందుకు వీళ్ళు మన పిలిచిర్రు, తర్వాత దాంతోపాటు నా మీద ఇట్లా కేసులు పెట్టడం, మా ఎమ్మెల్యే గారు ఇట్లా చేయడం, నన్ను కొనుక్కోవడానికి మనుషులు పంపించడం, ఇవన్నీ బంద్ చేసుకొని ప్రజలకు ఏమైనా సేవ చేయి.
ఓకే.
ఇప్పుడు అమ్మాయి మాట్లాడింది, ఒక్కటే ఫోన్ కాల్తో పని అయిపోతుంది.
అవును
చేయాలి కదా మేడం, ఎందుకు చేస్తలేడు?
అవును,
ఇక్కడ ఏంది అన్యాయం అని అడగడానికి పోతే వాళ్ళ మీద కేసులు పెడుతుంది ఒకటి. దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించింది మేమే, నా ఓటేసినాం, మా ఇంట్లో ఓట్లు వేసినాం, మాకు తెలిసిన వాళ్ళ ఓట్లు వేయించి గెలిపించినాం.
యా అంతే కదా.
కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించినాక టీఆర్ఎస్ పార్టీలో పోయినావు, నువ్వు ఏదో బేరం మాట్లాడుకున్నావు. బీరం హర్షవర్ధన్ రెడ్డి కాదు నా పేరు, బేరం అని పెట్టినాం మేము. మా కళ్ళ బేరం అంటే మా సింగోటంలో సంత జరుగుతుంది మేడం, ఎద్దుల సంత.
<laughs> అవునా?
ఎద్దుల సంత బాగుంటుంది.
ఓహో.
ఆ సంతల ఆ గొర్రెలకు ఆ బర్రెలకు ఒక ఫిక్స్ రేట్ అని ఉంటుంది. కానీ నాకు లేదు ఎమ్మెల్యే గారికి, ఎందుకంటే ఎవరెంత ఇస్తాడే పోతాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోయిండు దాళ్ళకు ఏమో మాట్లాడుకుని చేసుకుని ఆడ బేరం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఈ మునుగోడు ఎలక్షన్లో కూడా ఈ బీజేపీలది 100 కోట్లకు పోయిండు. అంటే నువ్వు ఎందుకు పోయినావో ఈరోజు తెలంగాణ స్టేట్ వైజ్ కూడా పబ్లిక్ అందరికి తెలుసు ఈ నలుగురు ఎమ్మెల్యేల గురించి. దీన్ని మళ్ళీ కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళు ఆనిముత్యాలు అని చెప్పేసి ఇట్లాంటి వాళ్ళు మనకు కావాలని చెప్పినావు. అంటే ఈ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీకి బేరం చేయనికే పోయినావు, మళ్ళా ఆ నుంచి ఈడ 100 కోట్లు ఇస్తారంటే ఇక్కడ బేరం అనుకో. అరే నాయన నువ్వు ఎన్ని తోటలకు తిరుగుతావు, ఆ సంతల గొర్రెలు బర్రెలన్నా నయ్యం, అవి ఒక ఫిక్స్ రేట్ ఉంటాయి. నీకు ఒక రేటు లేదు, నువ్వు దండగా నువ్వు ఇంతమంది మేము గెలిపిస్తే టీఆర్ఎస్ పార్టీతోటి నువ్వు అన్నావు, టీఆర్ఎస్ పార్టీలో బట్ట కాల్చి మీదేస్తారు వీళ్ళు అన్నావు, మరి ఆయనతో కలిసిపోయి మా మీద వేస్తావా? మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డల మీద వేస్తావా నువ్వు? బట్ట కాల్చి మీద మా మీదనే కదా ఇప్పుడు వేసేది నువ్వు. మా తాలూకా ప్రజలను ఏడ పట్టించుకుంటున్నావు నువ్వు? పట్టించుకుంటున్నావు ఏమన్నా? ఎవడేం మాట్లాడితే నువ్వు అంటే పోలీసు వాళ్ళని పంపిస్తాడు. ఇప్పుడు మొన్న నర్సాపిల్ల గ్రామంలో ఒకటి ఉంది మేడం, మేము మత్స్యకారుల దినోత్సవం అయిపోయిన తర్వాత ఏం చేసినామంటే మా ఊర్లో గుంతలు, చెరువులు, వాగులు ఇవి హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ వచ్చినాయి, ఖచ్చితంగా ఇవి గంగాపుత్రులకు మత్స్యకారులకే ముదిరాజులకు సంబంధం అని చెప్పి వచ్చింది. వస్తే మా వాళ్ళు ఏం చేసారు, అక్కడ సర్పంచ్ గారు ఒక ల్యాండ్ కొన్నాడు, కొన్ని దాని పక్కన ఒక గుంత ఉంది మేడం. ఆ గుంత ఏం చేసిండంటే ఆ సర్పంచ్ ప్లాన్ తోటి అది ఒక 3-4 కోట్ల ప్రాపర్టీ, అది మెల్లగా పూడ్చుకుంటా పూడ్చుకుంటా దగ్గరకు వస్తుండు. వస్తుంటే మా వాళ్ళు ఏం చేసినారంటే ఈ గుంతలు మొత్తం మనకు చెప్పిన ఇడేరా మెల్లమెల్లగా ఇక్కడ పోతుండు ఇక్కడ పోతున్నా అని చెప్పి వీళ్ళు రాత్రి రాత్రి పోయి విగ్రహం తీసుకొచ్చి పెట్టారు దానిలో, మా మత్స్యకారులది, గంగాపుత్రులది విగ్రహం పెట్టంగానే ఏం చేసిండ్రు, సర్పంచ్ పోలీసు వాళ్ళకి పిలిచిండు.
ఏ విగ్రహం పెట్టారు?
పోలీసు వాళ్ళకి పిలిచి ఎస్ఐ వచ్చి వల్గర్ లాంగ్వేజ్ అని చెప్పి లాఠీ తీసుకొని కొట్టనీకి పోతే నైట్ 2:30కు ఫోన్ వస్తుంది నాకు. ఫోన్ చేస్తే ఫోన్ అయితే ఏమైంది తమ్మి అంటే, అన్న ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చారు, అన్న ఇట్లా కొట్టనీకి వచ్చిర్రు, కొడుతురు అందరినీ, అదన్న ఏం విషయంలో అని చెప్పిన. ఏం విషయంలో అంటే ఇట్లా మనం విగ్రహం పెట్టుకున్నాం మా గుంతలు అంటే తిరుగుబాటు చేయండి, తర్వాత చూద్దాం, ఏడికైతే అడికైతుంది. అసలు ఆ సివిల్ మ్యాటర్లో ఈయన రానికి హక్కేముంది అసలు? ఎస్ఐకి ఎట్లా ఏ విధంగా రావాలంటే మా వాళ్ళు ఎంబడి పెట్టిర్రు. ఎంబడి పెట్టిపోయిన తర్వాత పొద్దున్నే ఇక సాల్ ఇంకా అందరు వచ్చిన స్టార్టింగ్ మొత్తం మాజీ ఎమ్మెల్యే, మినిస్టరు, ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్న అందరు వచ్చి సింపతి. మళ్ళీ చేపించేది మీరే చేపిస్తారు, మీకు తెలియకుండా ఎస్ఐ ఎట్లా వస్తాడు, మీకు తెలియకుండా మీ సర్పంచ్ ఎట్లా చెప్తాడు? ఇట్లాంటి రాజకీయం నడుస్తుంది. ఇట్లా ఇంత దౌర్భాగ్యం అంటే మాకు కొల్లాపూర్ తాలూకాల 40 సంవత్సరాల నుంచి రెడ్ల పాలన, దొరల పాలన కింద మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డల్ని ఈరోజు అనగదొక్కుతారు. ఈరోజు మీ స్టూడియోలో కూడా నేను ఒకటే చెప్తున్నా మేడం, నేను బతికున్న రోజులు కూడా నా బిడ్డల గురించి, నా పిల్లల గురించి, నా పిల్లల చదువుల గురించి, Kollapur taluka SC ST BC minority బిడ్డల గురించి బతికిన రోజులు కూడా చెప్తున్నా మేడం ఈరోజు. ఎందుకంటే నాకు ఎందుకు మా కులాన్ని ప్రత్యేకంగా వీళ్ళు తక్కువ జాతి వాళ్ళని చెప్పేసి మమ్మల్ని అనగదొక్కుతురు. ఈరోజు మీరు 15% ఉండి మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఈరోజు డబ్బులు ఉన్నాయని చెప్పేసి మా ఓట్లను కొనుక్కుంటున్నారు, మా వాళ్ళని తాగుడకు బానిసను తయారు చేస్తుంటారు. ఈ విధంగా తయారు చేసి ఈరోజు మమ్మల్ని బానిస బతుకులే చేస్తున్నారు. మనకు 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ బానిస బతుకులు మా దగ్గర ఉన్నాయి, నడిపి అట్లనే చేస్తున్నారు. పెత్తందానం చేలాయిస్తున్నారు. దొరల పాలన కిందకి వెళ్ళి, దొరల గడిల కిందకి వెళ్ళి బయటికి రాలేకపోతున్నాం మేము. ఈ విధంగా ఉన్నారు.
ఎప్పుడో అప్పుడు ఎక్కడో అక్కడ ఎవరో ఒకరు ఒక అడుగు ముందుకు వేయాలంటారు. అలా మీరు వేస్తున్నారు, వేయండి తప్పకుండా.
వేసినాం,
మంచి రోజులు మీ కాన్స్టిట్యుయెన్సీకి, మీరు అనుకుంటున్న మీ ప్రజలకి వస్తాయి. మీరు కూడా, ఎందుకంటే యువత రాజకీయాల్లోకి రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యువత వస్తే చాలా మార్పులు తీసుకొని వస్తారు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన ధోరణి వేరేగా ఉంటుంది కాబట్టి రండి, గెలవండి ఖచ్చితంగా. గెలిచి మీరు అంటున్నటువంటి ఆ మంచి సుపరిపాలన అందరికీ అందేలాగా చూడండి.
వస్తున్నాం మేడం. అది కూడా దానిలో కూడా ఇక ఇప్పుడు ఏమైపోతుందంటే మేము ముందరికి వస్తుంటే కూడా కేసులు వేయడం ఒకటి, తర్వాత ఒకసారి ఎవరో తెలియదు, చాలామంది మా ఇంటి చుట్టుముట్టు కూడా చాలామంది తిరిగిర్రు, తర్వాత నా కార్లు కూడా ఫాలో చేసిర్రు.
అయ్యో
కానీ నా టీం బాగానే ఉంటుంది. మా పిల్లలు అందరూ కూడా ఎట్లుంటారంటే ఎవరికి వినరు వాళ్ళు కూడా, ఎందుకంటే మేము మంచిగా చేస్తున్నాం కదా, రెడీ ఉంటారు.
రెడీ అంటే రెడీ ఏమో.
తిరిగి ఆల్రెడీ నేను ఈ ఏదైతే రూట్ మ్యాప్లో వస్తున్నా ఆ రూట్ మ్యాప్లో 2-3 సార్లు కార్లు ఫాలో అయ్యాయి. యాక్చువల్ నా కార్లే 3 ఉంటాయి, నావి మా పిల్లలు ఒక 3 కార్లు 4 కార్లు వెళ్తాయి. వెళ్తే ఒక 20 మంది టీం ఉంటాం. వీళ్ళు ఎట్లుంటారంటే ఇప్పుడు నేను చేసే నేను ఇంతసేపు మీ దగ్గర మాట్లాడినా దేనిలోనైనా మా స్వార్థం గురించి మేము ఏమైనా చేస్తున్నామా?
లేదు,
చేస్తలేం కదా. అయితే దీనికి కూడా ఒక 2-3 సార్లు ప్లాన్ చేసుకున్నారు వీళ్ళు. చేసుకుని 2-3 సార్లు నా బండ్లు కూడా ఫాలో అయినారు. అయితే మా వాళ్ళు ఎట్లుంటారంటే తోలు తీస్తారు. ఎవరుకుంటారు మేడం? ఏం పబ్లిక్ గురించి చేస్తున్నాం, భయపడేదేముంది దీనిలో?
ఎవరు ఊరుకోరు.
తప్పు చేసినప్పుడు భయపడ్డాం, తెలియని ఏజ్లో తప్పులు చేసినాం, అవి తప్పు అని తెలుసుకుని ఈరోజు కరెక్ట్ రూట్లో వెళ్తున్నాం.
ఎస్, మంచిగా మారారు. ఎస్,
నేను ఒక వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడానికి పోతే పోలీసు వాళ్ళు వచ్చి ఆపుతారా మేడం? ఇది ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఇంత పెద్ద ర్యాలీ పోతున్నావు అంటే అరే వాళ్ళు వస్తున్నారు అభిమానంతో, నేను వద్దంటానా? మేము డైరెక్ట్ ప్లాంట్ కాడికి పోతున్నాం. singotam ramanna ఈరోజు మీరు ఎక్కడైనా కొల్లాపూర్ తాలూకులు ఎక్కడైనా నేను మాట ఇచ్చిందంటే ఆ పని అయిపోయేదాకా నేను పడుకొని పని చేస్తా. ఫస్ట్ ఆ పని కావాలి నాకు. నోట్లో నుంచి మాట ఇచ్చిన అనుకో, నాకు వచ్చే కాల్స్ కూడా నేను ఒకవేళ బిజీలో ఉండి లేకపోతే పడుకుంటే నైట్ కూడా మొత్తం ఆన్ చేస్తా. ఆన్ చేసి రిటర్న్ కాల్స్ ప్రతి ఒక్క కాల్ కూడా ప్రతి ఒక్క కాల్ చేస్తా 100%.
కాల్ బ్యాక్ చేస్తా,
అంటే వాళ్ళు ఏ పని మీద ఫోన్ చేసిర్రు, ఏం అవసరం ఉండవు.
ఏం అవసరం ఉందో.
ఇప్పుడు ఈరోజు ఎమ్మెల్యే గారు గెలిస్తే ఎంతో వేల ఫోన్లు వస్తూనే ఉంటాయి నీకు. గెలిచినావు భయపడతారు పాపం ఫోన్ చేయడానికి కూడా. అరే ఊరికే అడిగితే వీడు ఏమైనా చేస్తాడేమో అని చెప్పి ఫోన్ కూడా చేయరు. నేను బరాబర్ అడుగుతా, నేను నా ఓట్లు వేయించిన, నేను ఓటు వేసిన, ఆ హక్కు ఉంది ఖచ్చితంగా నాకు. చూడాలా ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. మీరు రండి మేడం, మీరు వస్తే మా కొల్లాపూర్ తాలూకాకు రండి, మా కొల్లాపూర్ తాలూకా లొకేషన్లు మాత్రం మీకు చూపిస్తాం.
వస్తా, తప్పకుండా వస్తా కొల్లాపూరు, డెఫినెట్గా
అట్లనే అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ కూడా మీరు చూడండి, చూసి ఒక్కసారి మీరు మాట్లాడండి, చెప్పండి madam.
డెఫినెట్గా Sure.
ఇంకా thank you madam.
All the best Ramanna. మీకు ఖచ్చితంగా మీరు, నేనైతే బాగా కోరుకుంటున్నాను బలంగా, మీరు మీలాంటి వాళ్ళు ఎలక్షన్స్లోకి రావాలి, గెలవాలి, అధికారం మీకు దక్కించుకోవాలి, అందరికీ సాయం చేయాలి.
ఖచ్చితంగా మేడం.
Thank you అండి, all the best.
Thank you. Okay.